భావోద్వేగాలు రేకెత్తించే ఆరాటంలో బాధ్యత మర్చిపోతున్నారు. దేశం కోసం ప్రాణాలకు తెగించిన వారిని కించపరిచేలా మాట్లాడుతున్నారు. నోరు జారి సారీ చెప్పిన మధ్యప్రదేశ్ మంత్రి అడ్డంగా బుక్కయ్యారు. లెఫ్టినెంట్ కల్నల్ సోఫియాని అమాత్యుడు అవమానపరిస్తే ఆపరేషన్ సింధూర్తో దేశ ఆత్మ గౌరవ ప్రతీకలుగా నిలిచిన వారిపై సోషల్ మీడియా సైకోలు ఈటెల్లాంటి మాటలతో అటాక్ చేస్తున్నారు.
నరం లేని నాలుకే, అలాగని ఎలా పడితే అలా మాట్లాడేస్తామా? నోటికొచ్చినట్టుగా బాగేస్తామా? బాధ్యతగా వ్యవహరించాల్సిన మంత్రే కారు కూతలు కూస్తే సోషల్ మీడియాలో పూనకాలు లోడింగ్ అనే వాళ్ళని కంట్రోల్ చేసేదెవరు? మధ్యప్రదేశ్ బీజేపీ మంత్రి వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా తీవ్ర నిరసన వ్యక్తమవుతోంది. చివరకు న్యాయస్థానం జోక్యం చేసుకుని నాలుగు గంటల్లో మంత్రిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఆదేశించింది. మంత్రి అవమానించింది మరెవరినో కాదు, మన దేశ రక్షణ కోసం ప్రాణాలకు తెగించిన సైనికాధికారిని. ఆపరేషన్ సింధూర్కి నేతృత్వం వహించిన లెఫ్టినెంట్ కల్నల్ సోఫియా ఖురేషిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు మధ్యప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి విజయ్ షా. ఓ పబ్లిక్ మీటింగ్లో విజయ్ షా దారుణంగా మాట్లాడారు. మన బిడ్డల కుంకుమను దూరం చేసిన వారి మీదికి వారి ఆడబిడ్డల్నే పంపించి బుద్ధి చెప్పామని మధ్యప్రదేశ్ మంత్రి చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదాన్ని రేకెత్తించాయి.
कि तुमने हमारी बहनों को अगर विधवा किया है तो तुम्हारे समाज की बहन आके तुम्हें नंगा करके छोड़ेगी। देश का सम्मान, मान सम्मान और हमारी बहनों का सुहाग का बदला तुम्हारी जाति की समाज की बहनों को पाकिस्तान भेज कर अगर कोई ले सकता है, और उन्होंने कहा था घर में घुस के मारूंगा, घर में घुस।
విజయ్ షా వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేగింది. ఆయన బర్తరఫ్ చేయాలని కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు. విజయ్ షా ఇంటికి నల్లరంగు పులిమి కాంగ్రెస్ కార్యకర్తలు నిరసనకు దిగారు. తన వ్యాఖ్యలపై తీవ్ర వ్యతిరేకత రావడంతో మంత్రి క్షమాపణలు చెప్పారు. ఉగ్రవాదుల దుశ్చర్యలతో మనసు వికలమై అలాంటి వ్యాఖ్యలు చేశానని, సోఫియా ఖురేషీ చేసిన సేవలకు తను సెల్యూట్ చేస్తున్నానని చెప్పారు. ఆమెను కించపరిచే ఆలోచన కలలో కూడా లేదని, తన మాటలు నొప్పిస్తే పదిసార్లు క్షమాపణ చెప్పేందుకు సిద్ధమన్నారు విజయ్ షా.
हमारी सोफिया बहन ने पाकिस्तानियों को ठिकाने लगाया, उनके अपमान का हम सोच भी नहीं सकते, ना मिलिट्री के ना हमारी सोफिया बहन के लिए। सोफिया बहन हमारी सगी बहन से ज़्यादा महत्वपूर्ण है, सम्मानित है। हम उसको सल्यूट करते हैं कि मेरी बातों से किसी को ठेस पहुंची हो और ख़ास करके किसी समाज को या सोफिया बहन को, तो हम दस बार माफ़ी मांगने को तैयार हैं।
విజయ్ షా వ్యాఖ్యల్ని బీజేపీ ఖండించింది. మధ్యప్రదేశ్ రాష్ట్ర నాయకత్వం ఆయనకు షోకాజ్ నోటీసులు ఇచ్చింది. మంత్రి వ్యాఖ్యల్ని జాతీయ మహిళా కమిషన్ ఖండించింది. మంత్రి వ్యాఖ్యలతో ఆత్మరక్షణలో పడ్డ బీజేపీ దిద్దుబాటు చర్యలకు దిగిన సమయంలోనే మధ్యప్రదేశ్ హైకోర్టు జోక్యం చేసుకుని వెంటనే విజయ్ షాపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఆదేశించింది. ఆపరేషన్ సింధూర్ దేశభక్తికి స్ఫూర్తినిచ్చిందని అందరూ వేనోళ్లా అభినందిస్తున్నారు. కానీ ఇలాంటి టైంలో కూడా కొంతమంది నాలుకలు అవాకులు చవాకులు పేలుతున్నాయి.
किसी को भी ये अधिकार नहीं है। वो बहन इस देश की बेटी है, और उसने जो पराक्रम किया है उस पराक्रम को पूरा देश सैल्यूट करता है। लेकिन भारतीय जनता पार्टी ऐसे किसी मुद्दे पर गंभीर है, संवेदनशील।
కల్నల్ సోఫియా ఖురేషిపై మంత్రి చేసిన వ్యాఖ్యలు మాత్రమే కాదు, వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్, విదేశాంగ కార్యదర్శి మిస్త్రీపై కూడా కొంతమంది కామెంట్స్ చూస్తే వీళ్ల మైండ్ సెట్ మారదా అనిపిస్తుంది. అలాంటి వాళ్లపై నెటిజన్స్ కూడా ఘాటుగా రియాక్ట్ అవుతున్నారు. భారత దళాలు ఉగ్రస్థావరాల్ని ఎలా చావు దెబ్బతీశాయో ఈ ముగ్గురు ప్రపంచం కళ్లకట్టారు. భారతీయతకు ఆ ముగ్గురు ప్రతిరూపమని అంతా కొనియాడారు. కానీ సీజ్ ఫైర్ తర్వాత వీళ్లపైన కొంతమంది కారు కూతలు కూస్తున్నారు. సీజ్ ఫైర్ కు మీరే కారణమంటూ మిస్రీని టార్గెట్ చేస్తూ విమర్శలతో పాటు ఆయన ఫ్యామిలీపై సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. సోషల్ మీడియాలో మిస్రీ కుటుంబ సభ్యుల ఫోన్ నెంబర్లు లీక్ చేశారు కొంతమంది. రాజకీయ నేతలతో పాటు ఐఏఎస్ అధికారులు, మాజీ రాయబారులు విక్రమ్ మిస్రీకి అండగా రంగంలోకి దిగారు. ట్రోలర్స్ కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ టార్గెట్ గా సోషల్ మీడియాలో ఆమె కులాన్ని ప్రస్తావిస్తున్నారు కొంతమంది. దళిత వర్గానికి చెందిన ఆమె ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా పోస్టులు పెడుతున్నారు. కులమతాల ప్రస్తావన తెస్తూ నోరు పారేసుకునే నాయకులు ఈ దేశంలో బోలెడు మంది. విజయ్ షా మొదటివాడు కాదు, చివరివాడు కాదు. మతం, కులం ఏదైతేనేం Sophia, Vyomika, Misri face of operation సింధూర్గా నిలిచారు. వాళ్ల సమర్థత, అంకితభావం, దేశభక్తి చూసే ప్రధాని వాళ్లకు అంతటి కీలక బాధ్యతల్ని అప్పగించారు. ఆ ముగ్గురు కూడా దేశం గర్వించదగ్గ యోధులు. వీలైతే అభినందించాలి, లేదంటే నోర్మూసుకొని కూర్చోవాలి. అంతేగాని ఆ వ్యాఖ్యలేంటి, సోషల్ మీడియాలో ఆ ట్రోలింగ్ ఏంటి, డెడ్ దిమాక్ల మైండ్ సెట్ మారదా అంటూ నెటిజన్స్ ఘాటుగా కౌంటర్ ఇస్తున్నారు.